హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. ఈరోజు మనము మనకి దేవుడు ఇచ్చే, యూనివర్స్ ఇచ్చే డివైన్ గైడెన్స్ అనేది తెలుసుకుందాము. Peaceful resolution. So మీరు ఏదైతే సమస్య గురించి బాధపడుతున్నారో, ఎక్కువగా ఆలోచిస్తున్నారో, నిద్ర లేకుండా బాధపడుతున్నారో, అటువంటి విషయానికి, అటువంటి సమస్యకి ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది దొరుకుతుంది. ఆ సమస్యకు సమాధానం, పరిష్కారం అనేది దొరుకుతుంది అనేది మనకి డివైన్ గైడెన్స్, ఏంజిల్స్ అనేది చెప్తున్నారనమాట. అలాగే బాబా గారు ఏం చెప్తున్నారంటే, విచారము మరియు ఆనందము, విచారము మరియు ఆనందము ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. అంటే ఒకసారి మనకి ఆనందం వచ్చిందంటే దానికి వెంటనే విచారం అనేది సంభవించవచ్చు. అలాగే విచారం అనేది ఉంటే నెక్స్ట్ వెంటనే ఆనందం అనేది వస్తుంది. సో దానిని మీరు సమపాళ్లలో చూడాలి. అంటే ఏంటంటే మీరు రెండింటిని ఈక్వల్గా మీరు యాక్సెప్ట్ చేయాలి. సో దానినే బాబా గారు చాలా అందంగా చెప్పారండి. సో డెఫినెట్గా మీరు ఈ గైడెన్స్ అనేది ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. జై సాయిరామ్.